హలో అండి, అందరూ ఎదురు చూస్తున్న ఎపిసోడ్ ఇది, మిస్ అవ్వకుండా కంప్లీట్గా చూడండి. కార్తీక్ దీపలతో పాటు శౌర్య కూడా శివనారాయణ ఇంటికి వస్తుంది. తనని చూసి శివనారాయణ, దశరథ్ ఇద్దరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. తనని స్కూల్కి ఎందుకు వెళ్ళలేదని అడిగితే స్పోర్ట్స్ డే అని అయితే చెప్తుంది. అప్పుడే దశరథ్ కొన్ని చాక్లెట్స్ తీసుకొచ్చి శౌర్యకైతే ఇస్తాడు. అప్పుడే శౌర్య అమ్మమ్మ ఎక్కడుంది తాతయ్య అని అడిగితే రూమ్లో ఉన్నట్టుంది అని చెప్తాడు. శౌర్య సుమిత్ర దగ్గరకు వెళ్తూ ఉంటుంది. అప్పుడే శివనారాయణ అదేంటి ఉన్నట్టుంది ఏంటి, నువ్వు చూడలేదా అని అడిగితే నేను చూడలేదు నాన్న, నాకు తెలియదని అయితే చెప్తారు. అప్పుడే శివనారాయణ అయితే ఇంకా వీళ్ళిద్దరి మధ్య దూరం తగ్గలేదు, ఎన్నాళ్ళు ఇంకా ఇలా ఉంటారో ఏంటో అనుకుని బాధపడుతూ ఉంటారు. ఇంతలో సుమిత్ర దగ్గరికి వస్తుంది శౌర్య. అమ్మమ్మ అని పిలిచేసరికి ఎప్పుడొచ్చావు శౌర్య అని అడిగితే ఇప్పుడే అమ్మమ్మ అని చెప్తుంది. ఎప్పుడు దీపం మీద ఉన్న కోపాన్ని శౌర్య మీద చూపించదు సుమిత్ర. శౌర్య చేతిలో ఉన్న చాక్లెట్స్ చూసి ఇవి తాతయ్య ఇచ్చారా అని అడిగితే అవునమ్మమ్మ నీకెలా తెలుసు అని అడుగుతుంది. అప్పుడే డోర్ దగ్గర నుంచి మాటలు వింటున్న దీప నాన్న గురించి అమ్మకి తెలీదా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ చాక్లెట్స్ అంటే మీ తాతయ్యకి చాలా ఇష్టం అని చెప్తుంది సుమిత్ర. అప్పుడే అమ్మకి ఏమి ఇష్టమో చెప్తే బాగుండు అనుకుంటూ ఉంటుంది దీప. ఇంతలోనే మరి నీకేమిష్టం అమ్మమ్మ అని అడుగుతుంది శౌర్య. సుమిత్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే జ్యోత్స్న అయితే డోర్ దగ్గర ఉన్న దీప దగ్గరకు వస్తుంది. ఏంటి దీప ఇక్కడ నిల్చొని చూస్తున్నావు? ఇక్కడ నిల్చొని చూస్తే నువ్వు అనుకున్నది జరుగుతుందో లేదో ఎలా తెలుస్తుంది? పద లోపలికి అని చెప్పి సుమిత్ర వాళ్ళ దగ్గరికి దీపనైతే నెట్టుకొని వచ్చేస్తుంది. వెంటనే తనని చూడగానే సుమిత్ర సైలెంట్ అయిపోతుంది. అప్పుడే శౌర్య ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ ఉంది వెళ్ళి తీసుకో అని చెప్తే తను వెళ్ళిపోతుంది. చూసావా మమ్మీ, నువ్వు నీకు డాడీకి గొడవ పెట్టింది, అలాగే నీకు కాంచనత్తకు కూడా గొడవ పెట్టింది. ఇంకా తనపై ద్వేషం పెరగకుండా ఉండాలని కూతురుని తీసుకొచ్చి నీకు దగ్గర చేస్తుంది, నీకు దగ్గర అవ్వాలని చూస్తుందని జ్యోత్స్న అంటూ ఉంటే అప్పుడే సుమిత్ర దీప నువ్వు వెళ్ళు అని అంటే అయ్యో అమ్మ నేను అందుకోసం రాలేదు అని చెప్తే నువ్వేం చెప్పనవసరం లేదు నువ్వు వెళ్ళు అని చెప్తుంది. ఇక దీప బయటకు వెళ్ళిపోగానే ఆ మనిషిని అలానే దూరం పెట్టాలి మమ్మీ అంటుంది జ్యోత్స్న. నీకు అసలు బుద్ధుందా అని సుమిత్ర అడిగితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది జ్యోత్స్న. ఈ మాటలు బయట నుండి దీప వింటూ ఉంటుంది. నేనేం చేశాను మమ్మీ అని అడిగితే ఎన్నిసార్లు చెప్పాలి నీకు, దీప విషయంలో నీ మాట వింటా అన్నానని, నువ్వేం చెప్పినా వింటానని కాదు. దీప మీద ఉన్న కోపం వేరు, శౌర్య మీద నాకున్న ప్రేమ వేరు, రెండింటినీ కలపకు. అయినా చిన్నపిల్ల విషయంలో నీ పెత్తనాలేంటి? అయినా ఈ విషయంలో ఇది మాకు సంబంధించిన విషయం, నువ్వెందుకు మాట్లాడుతున్నావు? నువ్వెందుకు ప్రతి విషయంలో కలవ చేసుకుంటున్నావు? అసలు నువ్వు చేయాల్సిన పని ఇది కాదు. నీకు నిన్న తాతయ్య ఏం చెప్పారో గుర్తుందా? 1 మంత్ టైం ఇచ్చారు రెస్టారెంట్స్ని ప్రాఫిట్స్లోకి తీసుకురావడానికి. ఈరోజు డే 1 అంటే ఇంకా నీకు 29 డేస్ టైం మాత్రమే ఉంది. ఈసారి నువ్వు గనక దాన్ని ప్రాఫిట్స్లోకి తీసుకురాకపోతే తాతయ్య ముందు నేను తలదించుకోవాల్సి వస్తుంది. నాకు ఆ పరిస్థితి తీసుకురాకు, ముందు వెళ్ళి ఆ పని చూడు. అనవసరమైన విషయాల్లో కలవ చేసుకోవడం మానేస్తే ఆ టైం అంతా కూడా నీకు అవసరమైన దాని మీద పెట్టుకోవడానికి అవుతుంది, వెళ్ళు అని అయితే గసిరేస్తుంది. జ్యోత్స్నకైతే షాక్ తగలడంతో ఇంకా సైలెంట్గా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. Thanks for watching.